ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. దేవుని ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని యాకోబు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. మన దైనందిన జీవితంలో ఉదయము లేవగానే మొదలయ్యే పరుగులు, పని ఒత్తిడి, బాధ్యతలు రోజు ముగిసేలోపు మన శక్తి కరిగిపోతుంది. మన జీవితము సరిపోవడము లేదు, ఉద్యోగ ఒత్తిడి తగ్గడము లేదు, ఇంటి ఖర్చులు పెరుగుతున్నాయి, లాభము కావాలి, మంచి ఉద్యోగము కావాలి. ఇవి అంతము లేని మనిషి యొక్క కోరికలు. ఇవి ఉండడము తప్పు కాదు, కానీ ఇవి మన జీవితాన్ని పూర్తిగా ఆక్రమించినప్పుడు మన ఆత్మీయ జీవితం నిశ్శబ్దంగా చనిపోతుంది. మన హృదయాన్ని, మన కోరికలను పరిపాలించకుండా చూడాలి. ఎందుకనగా మన హృదయాన్ని దేవుడే పరిపాలించాలి. రోజులు వారాలు గడిచిపోతున్నాయి. కన్ను మూసి తెరిచేలోగా క్యాలెండర్లలో డేటు మారిపోతూ ఉంది. గడిచిన సమయము తిరిగి రాదని మనకందరికీ తెలుసు. అయితే అయ్యో దేవునితో నేను ఎక్కువ సమయం గడపలేకపోయానే అని అది ఎప్పుడో నీకు సమస్య వచ్చినప్పుడు మాత్రమే నువ్వు అనుకుంటే ఎలా? దేవునికి ఇవ్వవలసిన సమయము ఆయనకి ఇవ్వవలసిందే. కాస్త సమయం ఇస్తే లాభమే కానీ నష్టము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు త్వరలో రానున్నాడు. అన్ని పనుల మధ్య ఆయన రాకను మర్చిపోకండి. ప్రతిరోజు ఆయన కోసము సిద్ధపడండి. కొంత సమయము ప్రార్థనలో, కొంత సమయము వాక్యంలో, కొంత సమయము కృతజ్ఞతలు, కొంత సమయము నిశ్శబ్దముగా ఆయన సన్నిధిలో గడుపుతూ ఉండాలి. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండి ఒక నిర్ణయము తీసుకో. దేవునికి ఇంకొంత సమయం ఇస్తానని, అది కొద్ది నిమిషాలు అయినా సరే నిజాయితీగా ప్రేమతో ఏకాగ్రతతో దేవుని కోసం గడిపిన సమయము జీవ జీవితంలో అత్యంత లాభదాయకమైన పెట్టుబడిని గుర్తించుకో. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.